ఇంకో కార్యక్రమం ఏదో అయితే వచ్చిన ఇదివరకు సార్.
Hello, hello.
రాయికల్ మండలం బోర్నపల్లి గోండుగూడెంలో జరుగుతున్న దీపావళి సంవత్సరాల నుండి దీపావళి సందర్భంలో చిత్రవేణిగూడెం కావచ్చు, చిన్న కొల్వాయి కావచ్చు, జగన్నాథ్పూర్ కావచ్చు, ఇక్కడ కూడా అంతకుముందు జంగుబాయి పండుగ ఉంటే మా కాశీరాం పిలిస్తే ఈ గోండుగూడెంకి వచ్చినాం, మా చెల్లె ఇంటికి కూడా వచ్చినాం. కానీ ఈరోజు స్పెషల్ డే, ఒక ప్రత్యేకమైన దినోత్సవం. ఈరోజు ఆదివాసీ నాయకుడు, ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన నాయకుడు కొమురం భీం గారి జయంతి సందర్భంగా రాయికల్లో వారికి ఘన నివాళులు అర్పించి ఇక్కడికి వచ్చినాం. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి జన్మదినం నాడు రావడం అనేది కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి వచ్చిన సందర్భంలో ఇక్కడ సోదరి సోదరిమణులు, ఆదివాసీలు, వారి నాయకులు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించుకొని ఈరోజు ఆట పాటలతోటి వారి సాంప్రదాయ నృత్యమైన గుస్సాడి నృత్యాన్ని మా ముందు చేసి మాకు మంచి భోజనం కూడా పెట్టి పంపిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శుభాకాంక్షలు. మరి ఆదివాసీలు చాలా సంవత్సరాలు కూడా అటవీ ప్రాంతాల్లో నివసిస్తూ వారి సంస్కృతిని కాపాడుకుంటూ, సాంప్రదాయాలు కాపాడుకుంటూ ఇవాళ జీవనం కొనసాగిస్తున్నారు. మరి కాలం మారింది, ప్రపంచీకరణ అయింది, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉంటున్నారు. కానీ ఏదైనా కానీ ఈరోజు ఆదివాసీలను అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అది ఏ మతం కానీ, ఏ కులం కానీ, ఏ ధర్మం కానీ మన సంస్కృతిని మనమే సంరక్షించుకోవాలి, మన సాంప్రదాయాలను మనమే సంరక్షించుకోవాలి. ఎవరో చేస్తారని చెప్పి ఎదురు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. అంటే ఇప్పుడు ఎవరైనా అనుకోవచ్చు, ఎమ్మెల్యేగా వస్తే మేము ఒకటో రెండో అడిగినాం అందుకోసం ఏమంటా అంటున్నాడు అని అనుకోకు. అది నువ్వు అడిగింది చాలా చిన్న విషయం, అవసరం పడితే నా జేబులోకి వెళ్ళైనా ఇవ్వగలుగుతా. చాలా చిన్న విషయం నువ్వు అడిగింది. కానీ మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన భాషను, ఆట పాటను కాపాడుకుంటూ మన యువతకు, పెడదారి తప్పుతున్న యువత, తప్పుదారితో పడుతున్న యువత, గుడుంబాకు గాంజాయిలకు అలవాటు పడుతున్న యువతను మరి మన ధర్మం ద్వారా, సంస్కృతి ద్వారా, కుటుంబం మన వసుదైవ కుటుంబం అంటే మనం ఎక్కడ కూడా ప్రపంచంలో లేదు. అలాంటి సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీకు కొన్ని అడిగారు, అది ప్రభుత్వ పరంగా నా పరంగా తప్పకుండా మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక జగన్నాథపూర్ బ్రిడ్జ్ విషయంలో 100కు 100% గ్యారంటీ. ఎందుకంటే గిరిజన శాఖ మంత్రి అక్కడ కలిసాం, ఇక్కడ కూడా మన లక్ష్మణ్ కుమార్ గారు అయినరు. ప్రతిపాదనలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్టికల్ 275 కింద మీ హక్కులు దాని ప్రకారం పంపినాం. జగన్నాథ్పూర్ గ్రామాన్ని కూడా మనం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గిరిజన గ్రామం తీసుకుంది. ద్వారా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతామని చూస్తుంటే ఇక రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి. విమర్శలను పక్కకు పెట్టించి, సో ఏదైతే రిన్యూవబుల్ ఎనర్జీ ఉంటుందో సూర్యుని ద్వారా మనం సౌర విద్యుత్ చేసుకుని మళ్ళీ మనం మార్కెటింగ్ చేసుకునే విధంగా గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ జిల్లాలో చెంచుల దగ్గర నుంచి మొదలుపెట్టారు. మరి అట్లనే చెంచులు ఎట్లనో మన ఆదివాసులు కూడా వెనుకబడిన వారు, ఈ ప్రాంతం కూడా ఆ రకంగా వచ్చే విధంగా కూడా నేను చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా విద్య ఉంటేనే వికాసం, చదువు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఇంతకుముందు చెప్పిన పండుగ ఖచ్చితంగా జరుపుకోవాలి, వారం రోజులు జరుపుకోవాలి. పండుగకు ముందు పండుగ కనుక మాత్రం పిల్లలను ఖచ్చితంగా చదువుకు పంపాలి. వాళ్ళు చదువుకునే టైంలో మనం కూడా టీవీలు, తాగుడు, తందాలు పక్క పెట్టాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మన యువత ముందటికి వస్తుంది, మీరు కూడా ముందటికి వస్తారు. లేకపోతే మళ్ళీ కొట్లాటలు, అరే వాడికైనా ఒకటి వస్తున్నాయి మాకు వస్తలేవు, మాకు వస్తున్నాయి వాళ్ళకి వస్తలేవు కంటే మనం కూడా తప్పకుండా మనం ముందుకు వెళ్ళాలి. వాళ్ళు వచ్చేటప్పుడు నాకు రాయికల్లో వీళ్ళ బంధువు కలిసిండు నాకు, వాళ్ళది గంగావతల. అప్పుడు అనుకున్నాడంటే నేను సంజయ్ కుమార్ లెక్క డాక్టర్ కావాలి. ఇవాళ డాక్టర్ అయి పెద్ద కలిసిండు, ఇప్పుడే నాకు కలిసిండు అంటే ఎంత సంతోషం అనిపిస్తుంది మనకు. అబ్దుల్ కలాం ఏం చెప్పిండు? కలలు కనాలి, కష్టపడాలి, అవి సాకారం చేసుకోవాలని చెప్పిండు. చూడు, మనలాంటి ఒక సామాన్య రైతు కుటుంబంలో నుంచి వచ్చిన ఇదే గంగొడ్డుకున్న యువకుడు అనుకున్నాడు సంజయ్ లెక్క డాక్టర్ కావాలని, చదివిండు, పెద్ద డాక్టర్ ఎంఎస్ఐ ఇవాళ వచ్చిన కనబడ్డాడు. మరి ఆ రకంగా మన గోండు గూడాలు, ఆదివాసి గూడాలు, చెంచు గూడాలు అందరూ కూడా బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన భాషను, మన దేశాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. దాంట్లో ఒక రాజకీయ నాయకులుగా మీరు గెలిపించిన శాసనసభ్యులుగా మీకు ఎల్లవెల్ల అండగా ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. Thank you.